నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బంగ్లాదేశ్ తాత్కాలిక అధినేత mohammad yunus మరో ఐదేళ్లు అధికారంలో ఉండడానికి భారీ కుట్రకు తెరలేపాడా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో దేశంలో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. కానీ యూనస్ వాటిని పోస్ట్ పోన్ చేసేందుకు తనదైన శైలిలో కుట్రకు తెరలేపాడు. దీంతో ఇప్పటి వరకు యూనస్ కి మద్దతు ఇచ్చిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ సైతం ఎదురు తిరుగుతోంది. యూనస్ చెప్పినట్టుగానే ఎన్నికలు నిర్వహించాలని, లేకపోతే అంతు చూసేదాకా వదలబోమని హెచ్చరిస్తోంది. మరి యూనస్ పన్నిన కుట్రేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం mohammad yunus దేశానికి తాత్కాలిక అధినేతగా మాత్రమే ఎంపికయ్యాడు. అతను ఎన్నికల్లో గెలుపొందిన వ్యక్తి కాదు. అందుకే ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. ఆ దేశంలో ఆర్మీ సైతం అదే మాట చెబుతోంది. ఎన్నో రోజులు పోస్ట్ పోన్ చేస్తే తగదని, ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాల్సిందే అని ఆర్మీ చీఫ్ వకార్ ఉజ్ జమాన్ అంటున్నారు. అటు బిఎన్పి సైతం అదే చెప్తుంది. అయితే యూనస్ కి గద్దె దిగడానికి అసలు ఇష్టం లేదు. తాను బతికున్నంత వరకు దేశాన్ని పరిపాలిస్తూనే ఉండాలని భావిస్తున్నాడు. అందులో భాగంగానే ఇటీవల ఐక్యరాజ్య సమితి పర్యటనలో కీలక వ్యాఖ్యలు చేశారు. తన దేశ ప్రజలు మరో ఐదేళ్లు తానే అధినేతగా ఉండాలని కోరుకుంటున్నారని చెప్పారు. దీన్ని బట్టి చూసుకుంటే యూనస్ కి అధికారిక యావ తగ్గలేదని తెలుస్తోంది. యూనస్ చేసిన వ్యాఖ్యలను బిఎన్పి తీవ్రంగా వ్యతిరేకించింది. ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా ఉన్నాయని, తమ దేశాన్ని నియంతలా పరిపాలించడానికి ప్లాన్ వేసినట్లు కనిపిస్తోందని విమర్శించారు. చెప్పిన సమయానికల్లా ఎన్నికలు నిర్వహించాల్సిందే అని పట్టుబట్టారు. అలా కాని పక్షంలో విపత్కర పరిణామాల కోసం సిద్ధం కావాలని హెచ్చరించారు. దీంతో యూనస్ పెద్ద స్కెచ్ చేశాడు. బిఎన్పి తనను వ్యతిరేకించగానే అవామీ లీగ్ పార్టీని తెరపైకి తెచ్చాడు. షేక్ హసీనాకు చెందిన ఆ పార్టీపై ప్రస్తుతానికి బంగ్లాదేశ్లో సస్పెన్షన్ ఉంది. ఆ పార్టీ కార్యకలాపాలపై తాత్కాలిక నిషేధం అమలవుతుంది. బంగ్లాదేశ్ అల్లర్లలో అవామీ లీగ్ పాల్గొన్నందన్న కారణంగా లేనిపోని కేసులను బనాయించారు. షేక్ హసీనా ఇప్పుడు భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఈ తరుణంలో అవామీ లీగ్ కనుక లేకపోతే బిఎన్పి ఖచ్చితంగా గెలుస్తుంది. ఆ పార్టీ ఒక్కటే బలమైంది కాబట్టి గెలుపు సులభమవుతుంది. అలాంటి సమయంలో అవామీ లీగ్ పై ఇప్పుడున్న నిషేధం తాత్కాలికమే అని mohammad yunus గుర్తు చేశారు. అంటే బిఎన్పి కనుక ఇలాగే ఒత్తిడి చేస్తే ఆ పార్టీపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్లుగా పరోక్షంగా బెదిరించారు. ఒకవేళ అవామీ లీగ్ పై నిషేధాన్ని ఎత్తివేస్తే బిఎన్పి గెలుపొందే ప్రసక్తే లేదని స్పష్టంగా అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ పార్టీ ఘన విజయం సాధించింది. ఆ ఎన్నికల్లో అమెరికా ప్రత్యక్షంగానే జోక్యం చేసుకుంది. అప్పటి బైడెన్ ప్రభుత్వం విపక్ష బిఎన్పిని గెలుపొందించడానికి నానా ప్రయత్నాలు చేసింది. రిగ్గింగ్ చేయించడానికి కూడా ప్రయత్నించింది. తన పత్రికలతో హసీనాకు వ్యతిరేకంగా నేరేటివ్ వార్కి పాల్పడింది. అయినా కూడా హసీనానే గెలుపొంది. దీన్ని బట్టి ప్రజలంతా షేక్ హసీనా వెనకే ఉన్నారని తెలుస్తోంది. అయితే కేవలం ఆరు నెలల్లోనే దేశంలో జరిగిన రిజర్వేషన్ ఉద్యమాలు దారి తప్పి హసీనా గద్దె దిగాల్సి వచ్చింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, దేశంలో తీవ్ర సంక్షోభం కారణంగా తమకు అవామీ లీగ్ ప్రభుత్వమే బెటర్ అన్న భావన ప్రజల్లో ఇప్పటికే వచ్చేసింది. mohammad yunus గొప్ప ఆర్థికవేత్త అనే కారణంతో ఆయనను తాత్కాలిక అధినేతగా ఎంపిక చేశారు. కానీ పాలనలో మాత్రం ఆయన పూర్తిగా విఫలమయ్యారు. ప్రస్తుతం చూసుకుంటే ఆ దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. భారీ ఎత్తున పేరుకుపోయిన మొండి బకాయిలతో దేశ బ్యాంకింగ్ రంగం కుప్పకూలే స్థితికి చేరగా నాన్ బ్యాంకింగ్ ఆర్థిక సంస్థలు దివాలా అంచున నిలిచాయి.
మరోవైపు స్టాక్ మార్కెట్లో నమోదైన అనేక కంపెనీల షేర్లు వాటి బేస్ ప్రైస్ కంటే తక్కువగా పడిపోయాయి. ఆసియాలోని అత్యధిక మొండి బకాయిలు బంగ్లాదేశ్లోనే ఉన్నాయని ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇటీవలే నివేదించడం అక్కడి పరిస్థితికి అద్దం పడుతుంది. బంగ్లాదేశ్ బ్యాంక్ తాజా గణాంకాల ప్రకారం వాణిజ్య బ్యాంకుల మొండి బకాయిలు జూన్ నాటికి దాదాపు ఆరు లక్షల కోట్ల టాకాలుగా ఉన్నాయి. దీనికి అదనంగా మరో మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల టాకాల రహస్య బకాయిలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాది మొత్తం పంపిణీ చేసిన రుణాల్లో ఇరవై పాయింట్ రెండు శాతం మొండి బకాయిలుగా మారాయి. ఇది గత ఏడాదితో పోలిస్తే ఇరవై ఎనిమిది శాతం అధికం. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ బ్యాంకింగ్ వ్యవస్థ ఆసియాలోనే అత్యంత బలహీనంగా ఉందని ఏడీబీ పేర్కొంది. బలహీనమైన నియంత్రణ, రాజకీయ జోక్యం, అవినీతి ఈ సంక్షోభానికి ప్రధాన కారణాలని నిపుణులు విశ్లేషిస్తున్నారు. రాజకీయ జోక్యం ఆగి న్యాయ వ్యవస్థను బలోపేతం చేసే వరకు ఈ సమస్య పరిష్కారం కాదని South Asian Network of Economic Modelling executive director Selim Rehman అన్నారు. ఇది సాధారణ ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకే యూనస్ ప్రభుత్వంపై అక్కడి ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. మరోవైపు బిఎన్పి పైన అక్కడి ప్రజలకు నమ్మకం లేదు. ఆ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడటంతో పాటు అస్తావ్యస్త పాలన నడిపింది. దీంతో ఖలీదాజియా నాయకత్వాన్ని ఎవరు కోరుకోవడం లేదు. ఎక్కువసార్లు షేక్ హసీనా గెలుపొందడానికి కూడా ఇదే ప్రధాన కారణం. అందుకే అవామీ లీగ్ లేకుండానే తాము ఎన్నికల్లో గెలుపొందాలని బిఎన్పి ప్లాన్ చేస్తోంది. కానీ సుదీర్ఘకాలం తానే అధినేతగా ఉండాలని మహమ్మద్ యూనస్ కోరుకుంటున్నాడు. అందువల్లే అవామీ లీగ్ ని బూచిగా చూపి ఎన్నికలను పోస్ట్ పోన్ చేసేందుకు యూనస్ ప్రయత్నం చేస్తున్నాడు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని బట్టి చూసుకుంటే మహమ్మద్ యూనస్ కి సొంత పార్టీ లేదు కాబట్టి ఆయన మళ్ళీ గెలుపొందే ప్రసక్తి లేదు. గెలిస్తే ఖలీదా జియా గెలవాలి, లేకపోతే షేక్ హసీనా పార్టీ గెలుపొందాలి. ఈ ఇద్దరికి యూనస్ శత్రువే కాబట్టి ఆయన అంతు చూసే వరకు ఇద్దరు వదిలిపెట్టారు. అప్పుడు యూనస్ కి దేశం విడిచి పారిపోవడం తప్ప మరో ఆప్షన్ ఉండదన్నది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ రాజకీయ చదరంగంలో ఎవరి పాచికలు పారుతాయి అన్న విషయం తెలియాలంటే కొద్ది కాలం వేచి చూడాల్సిందే. ఇంతకు ఎవరి పాచికలు పారుతాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా ఆర్ వాయిస్ ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.